గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్ లో ప్రజావాణిలో జవాహర్ నగర్ ఇంటి పర్మిషన్ల కోసం కొత్త హౌస్ ట్యాక్స్ మరియు ఇల్లు ప్లాట్ల రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయాన్ని కల్పించాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది జవహర్ నగర్ లో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి దాదాపు మూడు వందల పద్దెనిమిది ఎకరాలలో గ్రామ కంఠంలో నివసించే అర్హులైన వారందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఇంటి పర్మిషన్లు ఇవ్వాలి మరియు గ్రామ కంఠంలో ఉన్న వారికి ఆన్లైన్ ట్యాక్స్ తీసుకొని తీసుకుని ఓనర్ల పేర్లు ట్యాక్స్ వచ్చే విధంగా చేయాలని మరియు ప్లాట్లు ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకుని విధంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా వినతి జవహర్ నగర్ లో ఇల్లు నిర్మించే వారికి ఇంటి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల అటు ప్రభుత్వానికి రెవెన్యూ పరంగా నష్టం జరుగుతుందని నష్టం జరగడమే కాకుండా పేదవారికి ఎటువంటి న్యాయం జరగడం లేదని మరియు కొంతమంది నాయకులు దళారులు మీరు నిర్మించుకున్న ఇల్లు కూలిపోకుండా ఉండాలంటే లక్షలు చెల్లించాలని మధ్యలో బేరాలు చేస్తూ ధనవంతులు అవుతున్నారు తప్ప పేదవారికి మాత్రం ఎటువంటి న్యాయం జరగడం లేదు వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలంటే దళారులకు లక్షల డబ్బు చెల్లించాల్సిందే కావున అధికార ప్రభుత్వం ప్రభుత్వము దీనిపై సరి అయిన విచారణ చేసి జవహర్ నగర్ లో ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు ఇవ్వాల్సిందిగా మనవి ఇంటి పర్మిషన్ ఇవ్వడం మరియు రిజిస్ట్రేషన్ ఆదాయం వస్తుంది మరియు పేదవాడు ధైర్యంగా ఇంటి నిర్మాణం చేసుకోగలుగుతాడని మనవి చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి బిజెపి ఓబిసి మోర్చా అధ్యక్షుడు రంగుల శంకర్ నేత రాష్ట్ర ఎస్సీ మోర్చా సెక్రటరీ ముత్యం సుజాత మమత పవిత్ర లక్ష్మి శిరీష మనోహర్ శ్రీకాంత్ రెడ్డి మంజు అరుణ హారిక తదితరులు పాల్గొన్నారు జై నమస్కారం ఈరోజు మేము ప్రజావాణిలో జవహర్ నగర్లో దాదాపు మేము ముప్పై సంవత్సరాల నుంచి నివసిస్తున్నాం మా జవహర్ నగర్ మున్సిపల్ జవహర్ గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్ అయింది మున్సిపల్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ అయింది అయినా ఇప్పటి వరకు మా ఇల్లు కట్టుకోవడానికి ఎటువంటి పర్మిషన్లు ఇస్తలేరు కాబట్టి మేము ఈరోజు ప్రజావాణిలో దానిపై జవర్నర్ మున్సిపల్ కార్పొరేషన్ ఇల్లు పర్మిషన్ ఇవ్వాలి అదేవిధంగా కొత్తగా ఏవైతే గ్రామ కంట ముందు ఏవైతే మూడు వందల పద్దెనిమిది ఎకరాల గ్రామ కంటంలో ఎంతమంది నివసిస్తున్నారో వాళ్ళకి హౌస్ ట్యాగ్ తీసుకోవాలి మరియు ఆన్లైన్ చేయాలని చెప్పేసి మరియు ఆన్లైన్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ కూడా తగిన సదుపాయం కలిపాందని చెప్పేసి ప్రజావరణలో మేము ఇలా కంప్లీట్ చేయడం జరిగింది మేము ఒక్కటే అడుగుతున్నాం మేము జవహర్నర్లో దాదాపు ముప్పై సంవత్సరాలు నివసిస్తున్నాం ఇక్కడ ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పటికి కూడా మాకు పర్మిషన్ రాకపోవడం చాలా బాధాకరం ఏదైతే మా జవహర్నర్ గ్రామ పంచాయతీ ఉండే గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయింది మున్సిపాలిటీ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ అయింది మా కార్పొరేట్లు ఉంటారు మేయర్ ఉంటారు ఒక మినిస్టర్ ఉంటారు ఎమ్మెల్యే ఉంటారు అయినా కానీ జవహర్నర్ ఇల్లు కట్టుకోవడం మాకు సాధ్యమవుతలేదు ఎందుకు ఇలా ఇంటి పర్మిషన్లు ఇస్తే రెవె గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది అదేవిధంగా ఆన్లైన్ ట్యాక్సులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేస్తే మా జవహర్నర్ మున్సిపల్ కార్పొరేషన్కే అధిక రెవెన్యూ వస్తుందని చెప్పేసి మేము తెలియడం జరుగుతుంది మీరు ఇండ్లు పర్మిషన్ల పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల ఎవరైతే మధ్యల దళారులు నాయకులు ఉండో వాళ్ళు లక్షల రూపాయలు వసూలు చేసుకొని అటు గవర్నమెంట్కి లాభం అవుతలేదు ఇటు ఇల్లు కట్టుకునే పేదలకి న్యాయం లేదు కాబట్టి ఇప్పటికైనా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్కటే హెచ్చరిస్తున్నాం తెలంగాణ వచ్చి ఇన్ని సంవత్సరాలు గడిచినా కానీ మా జవహర్ నగర్ ప్రజలకు న్యాయం జరగలేదు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనైనా ఇప్పుడు ఏదైతే రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో కూడా మాకు పర్మిషన్ ఇచ్చారు కానీ ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ అయినాక ఇంట్లో పర్మిషన్ ఇయ ఇవ్వకపోవడం చాలా బాధాకరం అందుకే మేము ఈరోజు ప్రజావాణిలో రేవంత్ రెడ్డి గారికి డైరెక్ట్ మేము మా జవాన్ ఏదో ఒక తేల్చాలని చెప్పేసి ఈ లెటర్ ఇవ్వడం జరిగింది చూద్దాం మా జవాన్లు ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు పర్మిషన్లు ఇస్తారా ఇయ్యరా లేకపోతే దళార్ రూపంలో లక్షలు సంపాదనలు సహకరిస్తారా ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తా చూస్తున్నాం కానీ ఇంట్లో పర్మిషన్ ఇవ్వకుండా ఆన్లైన్ ట్యాక్స్ తీసుకోకుండా ఆన్లైన్ ట్యాక్స్లో ఓనర్ల పేరు రాకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ కాకుండా మా జవాన్ ఎట్లా బాగుపడుతుంది ఇప్పటికైనా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ముందు ఇది ఆలోచించి జవాన్లు నివసించే ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం జై బిజెపి జై ఈటల ఈటలైన నేతత్వం